కొండలు సాక్షిగా తిరుమల రామారెడ్డి గారు అమ్మ కనపతమ్మ దగ్గర రామారెడ్డి గారు లేదు కాదు పోవాలంటే నేను ఇంటికి వస్తానని చెప్పా లేదు అంటే డైరెక్ట్ డిటెక్టివ్ టెస్ట్ కి రెడీ అని చెప్పేసా లేదు అంటే నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కి రెడీ అని చెప్పేసా ఈ రోజు దేనికి కూడా స్పందన లేని ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మీరు చూశారు వీళ్ళే కాదు ఈ శాఖ మంత్రి వచ్చిన ఏది ఎక్సైజ్ శాఖ మంత్రి వచ్చిన చిక్కు అధికారులు వచ్చిన ప్రమాణం చేయడానికి జోగి రమేష్ ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి అమ్మవారి సాక్షి ఏ తప్పు చేయని జోగి రమేష్ ఇంత పాటు చేశారు మీరే వచ్చి అమ్మవారి సాక్షిగా జోగి రమేష్ మీద మేము తప్పు తప్పుడు మాటలు మాట్లాడామని చెప్పి చెప్పమని చెప్పేసి మీడియా మిత్రుల సాక్షిగా అడుగుతా ఉన్నా నేను అమ్మవారి ఎదుట ప్రమాణం చేసి మీడియా మిత్రుల సాక్షిగా వాస ప్రజలందరికీ కూడా నేను మేష్ నిబద్ధత విలువలు హృదయాన్ని గాయపరిచిన వ్యక్తుల అమ్మవారు వారికి ముట్టికాయలు వేసి వారికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేస్తూ మీ అందరు కూడా నా భావాన్ని నా హృదయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి తెలియజెప్పాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని పాలించే ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి తనయుడు